ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలలోపు ఒక వార్త మీకు అందుతుంది అది ఏం వార్త అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు మీరు సమస్యలు తీరగా బాధపడుతున్నారా అయితే తెలుసుకోండి శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు భార్య భర్తల సమస్యలు ప్రేమ సమస్యలు కుటుంబ సమస్యలు డబ్బు సమస్యలు వ్యాపార సమస్యలు నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఫోర్ డబల్ సిక్స్ సెవెన్ వన్ ఎయిట్ నమ్మకంతో కాల్ చేయండి మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ మాదొక చిన్న రిక్వెస్ట్ అండి మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్నీ క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి వారు కూడా వీడియోను చూసి వారి రాశి గురించి వారి జాతకం గురించి తెలుసుకుంటారు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు అస్సా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు ఏది మంచి ఏది చెడు అనే ఆలోచనలతో ముందుకు సాగుతూ ఉంటారు అందంపై ఆసక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు తొందరపాటుతనం అనేది వీరిలో అస్సలు మనకు కనిపించదు ఏ పనైనా సరే ఆలోచించి అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి అంటే కొన్ని అంశాలు అనుకూలంగా కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి వ్యాపారపరంగా ఉద్యోగపరంగా వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి అంటే మీరు ఏ వృత్తి చేస్తున్న వారైనా సరే అది ఉద్యోగం కానివ్వండి వ్యాపారం కానివ్వండి మీ యొక్క వృత్తి జీవితంలో ఒక సమస్య మిమ్మల్ని వేధించే అవకాశాలు అయితే ఉన్నాయి మీకు కొంత మానసిక ఒత్తిడి ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కానీ రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలలోపు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన వార్తను అయితే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు లేకపోతే మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించింది కావచ్చు ఇలా ఏదైనా సరే ఒక న్యూస్ అయితే అంటే మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఒక వార్తనైతే రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలలోపు మీకు వినిపించే అవకాశం అయితే కనిపిస్తుంది ఇది మిమ్మల్ని కొంత ఆందోళన కలిగించే అంశం అని చెప్పుకోవాలి అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకండి ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయండి ఏ యొక్క సమస్యనైనా సరే మీరు ఆత్మవిశ్వాసంతో అధిగమించగలుగుతారు అలాగే ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థిక పరమైన అంశాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు చూసే పరిస్థితులు అయితే మీకు అతి కొద్ది రోజుల్లో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను కూడా ఈరోజు మీరు వింటారని చెప్పుకోవాలి ఈ అదే విధంగా ఈ కన్యా రాశి వారి యొక్క జీవితంలో సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం రోజు మిశ్రమమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ అంటే మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటువంటి ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు అలాగే కుటుంబ సభ్యులతో కొంత వాగ్వాదకరమైన వాతావరణం ఈరోజు రాత్రి సమయంలో మీకు ఉండబోతుంది కాబట్టి అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెద్దదిగా చేసుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి అప్పుడు ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు అదేవిధంగా వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి హనుమాన్ జాలీతను కూడా పఠించండి ఎట్టి పరిస్థితులు కూడా శని భగవానుడిని మీరు అస్సలు నిందించకూడదు శని సూత్ర పారాయణం చేయండి శని భగవానుడికి దీపారాధన చేయండి శని భగవానుకి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ ఆహార ధన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి ఇలా చేయడం వలన అద్భుతమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు అదేవిధంగా మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు అభాగ్యులకు పేదవారికి దాన ధర్మాలు చేయండి వారికి దుప్పట్లు గొడుగులు పాదరక్షకులు దానంగా ఇవ్వండి అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి తులసిగోడ దగ్గర ప్రతి శుక్రవారం నాడు దీపాన్ని వెలిగించండి అదేవిధంగా మీ ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోండి ఇంట్లో ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అదేవిధంగా కన్యరాశి వారి యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ అంటే మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటువంటి ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు అలాగే కుటుంబ సభ్యులతో కొంత వాగ్వాదకరమైన వాతావరణం అయితే ఈ రోజు రాత్రి సమయంలో మీకు ఉండబోతుంది కాబట్టి అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెద్ద చేసుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి అప్పుడు ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు అదేవిధంగా రానున్న రోజుల్లో కన్యారాశి వారికి అన్ని కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టానికి తగిన ఫలితం అయితే తగ్గబోతుందని చెప్పుకోవచ్చు మీకు కొంత మానసిక ఒత్తిడి ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కానీ ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల లోపు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక అతి ముఖ్యమైన వార్తనైతే మీరు ఫోన్ కాల్ రూపంలో కానీ లేకపోతే వేరే వారు మీకు చుట్టాలు కానీ మీకు బంధువులు కానీ మీ సన్నిహితులు కానీ మీకు వారి ద్వారా వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి అదేవిధంగా అర్ధరాత్రి పూట ఒంటరిగా ప్రయాణాలు చేయడం కూడా అంటే దూర ప్రయాణాలు చేయడం కూడా మీకు చాలా ఇబ్బందికరమైన చెప్పుకోవచ్చు చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి